హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో చికెన్ని తీసుకొని బాగా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. లాస్ట్లో కొద్దిగా ఉప్పు వేసి నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలని ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చికెన్ని ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఎగ్గుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్గుని వేయడం వల్ల మనకి చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్గుని వేసి ఇలా ఆమ్లెట్లా ఫ్రై చేసుకోవాలి. మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఎగ్గుని కూడా తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సరిపోతుంది. అందులోనే కొద్దిగా క్యారెట్ ముక్కలు, అన్నీ మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. కొద్దిగా పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చీలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకొని అన్నీ ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. తర్వాత ఈ ఎగ్గును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు మంటని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకొని కలపాలి. ఉప్పు కారం మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని ఒక ప్లేట్లో ఇలా మంచిగా పుల్లలు పుల్లలుగా ఇలా విప్పుకొని ఈ కడాయిలో వేసుకోవాలి.
ఈ అన్నం మొత్తం ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. కావాలంటే మీకు లాస్ట్లో కొద్దిగా కలర్ కోసం సోయా సాస్ కానీ టమాటా సాస్ కానీ వేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.